సో హాయ్, హలో, నమస్తే గాయ్స్. ఈరోజు అయితే కర్జికాయలు అయితే మొత్తం ఇక్కడికి రాయలసీమకి వెళ్ళి కర్జికాయలు అంటాం దీన్ని. ఇది ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, మొత్తం వచ్చేసి మా అమ్మ దీని నిండా చేసి పెట్టింది. అంటే నేను పండుగకు ఇక్కడ లేనన్నమాట. ఇక్కడ పండుగకు లేను కాబట్టి చేసి పెట్టింది నా కోసము. కానీ ఇప్పుడు ఇవన్నీ నేనే తినాలి. ఇవి నాకు ఇష్టం అన్నమాట ఎక్కువ. అట్లా చేసుకుంటారా మీరు అట్లా? మీరు ఇది ఈ మాదిరి అంటే ఇవి పప్పుల కర్జికాయలు ఎట్లుంటుందంటే, సూపర్. నేను జమ్మూ కాశ్మీర్ పోయింటి. జమ్మూ కాశ్మీర్ పోయేందుకు కొంచెం ఇక్కడ లేనన్నమాట. లేనందువలన ఈ కర్జికాయలు చేసి పెట్టి రెడీ తినడానికి. ఈరోజు అయితే ఫుల్ ఎంజాయింగ్. ఈరోజు వచ్చినది జమ్మూ కాశ్మీర్ నుంచి. కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్లో మీకు ఎవరికెవరికి ఏం కావాలా, కర్జికాయలు కావాలంటే కానీ కవర్లో కట్టి మీకు పార్సల్ కొరియర్ చేస్తా. ఒకసారి టేస్ట్ చేయండి, బాగున్నాయో బాగాలేదో. కానీ సూపర్ ఇవైతే. రాయలసీమలో దీనిలో వచ్చేసి కడిచికాయలు అంటారు. కడిచికాయలు మీకెళ్ళి ఏమంటారో, ఇందులో మాకెళ్ళి కడిచికాయలు అంటారు. పూర్ణంతో చేసేదాన్ని కుడుములు, కుడుములు అంటారు దీనిని. మీకెళ్ళి ఏమంటారో ఒకసారి కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, దీనిని ఏమంటారో మీకెళ్ళి. మాకెళ్ళి అయితే కడిచికాయ కుడుములు అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. 1 మినిట్. ఎండలు ఎక్కువ ఉన్నాయి, బయట తిరగొద్దు. పిల్లలను కూడా ఎక్కువ బయట తిప్పొద్దు. మీరందరూ ఫుల్గా ఇంట్లోనే ఉండి ఎంజాయ్ చేయండి. అలాగే బయట చెట్లు ఉంటాయి, చెట్ల దగ్గరికి వెళ్ళి ఒక డబ్బా, చిన్న డబ్బాలాగా నీళ్లు పోసి పెట్టండి. ఆ పిట్టలు, చిన్న చిన్న పక్షులు ఉంటాయి కదా, అవి కొంచెం వాటర్ అనేవి దొరకవు, కొంచెం దాహం తీర్చుకుంటాయి, అక్కడికి వచ్చి తాగుతుంటాయి. రేపు నుంచి నేను అదే ప్రయత్నం చేస్తా. ఓకేనా? Bye, love you.